తీసుకొని ఈ విధంగా ఒలుచుకోవాలన్నమాట నీట్గా. అది వాటర్ ఉన్న ప్లేస్లో నిలబడిపోద్ది అనమాట. అలాగా బోర్ మిషన్ అయితే వచ్చిందండి. సో బోర్ అయితే కొడుద్ది, దిగుతుందా దిగిపోద్దా చూడాలి. Hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెన్స్ మాట్లాడతాం. అదేంటనేసి అంటే ఈ కొబ్బరికాయ టెస్టింగ్లు ఏవైతే ఉంటాయో వాటితో వాటర్ని టెస్ట్ చేసి బోర్ వేస్తే నీరు పడుతుందా అని చెప్పేసి మనం యూట్యూబ్లో పడుతుందని చెప్పేసి చాలా వీడియోస్ అయితే చూసాం. అలాగే మా ఫ్రెండ్ కూడా నాకైతే చెప్పడం జరిగిందనమాట ఒకప్పుడు. సో అలా టెస్ట్ చేస్తే ఒక దగ్గర సక్సెస్ అయితే అయ్యింది. ఇదే కాన్సెప్ట్ని ఫాలో అయ్యి మన దేవికా ఫార్మ్స్లో అయితే బోర్ వేయించడానికి అయితే సిద్ధమయ్యాము. ఈ borewell అనేది ఏ విధంగా మనకి డ్రిల్ వేస్తారు, తర్వాత నీరు ఎలా పడుతుంది, ఏంటి సంగతి, ఇదంతా కూడా ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయితే గైస్, మన ఫామ్ హౌస్లో బోర్ తీయాలని అయితే ఫిక్స్ అయ్యాము. సో బోర్ తీయడానికి ఒకటైతే చూసుకోవాలి, ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ తవ్వకూడదు. కిందనైతే వాటర్ జల అంటే భూమి లోపల కూడా జలధారలు ఉంటాయి కదా, ఆ జలధారలు అనేవి ఎక్కడ ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి అయితే మనం బోర్ తీసుకోవాలన్నమాట. ఆ జలధారలు చెక్ చేయడానికి ఇదిగోండి వాటర్ ఉండే కొబ్బరికాయ అయితే తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా ఒలుచుకోవాలన్నమాట నీట్గా. ఒలుచుకున్న తర్వాత దాన్ని పట్టుకొని వెళ్ళు ఒకసారి. పట్టుకొని ఆ మనం ఎక్కడైతే బోర్ తీయాలనుకుంటున్నా ఆ ప్లేస్ అంతా కూడా సెట్ చేసుకోవాలి. అలాగేంటంటే మనం కొబ్బరికాయ చేతిలో పట్టుకుంటే అది వాటర్ ఉన్న ప్లేస్లో నిలబడిపోద్ది అనమాట. అలాగా మామూలు పెట్టు, మామూలు పెట్టు. చూసారు కదా, అలా నిలబడిపోతుంది. అక్కడైతే లేస్తుంది, చూసారు కదా. ఏమో ఇది త్రీ తీసుకురా,
ఒక రాయి దగ్గరేనా?
రాయిదేరే రాయిదేరు కరెక్ట్ పెట్టు.
చిన్న పెట్టి టింకరా. మరి ఎంత లేపు ఆపినా ఇలాగ ఆగుతుంది.
బోర్ మిషన్ అయితే వచ్చిందండి. సో బోర్ అయితే కొడుద్ది. ఆ బ్యాక్ సైడ్ మనం కొట్టాలి కదా, మరి దిగుతుందా దిగుతుందా దిగిపోద్దా చూడాలి. Wow, just like a wow. కొంచెం ఇటింగితే కొంచెం ఇటింగితే రాయి తిన నిల్చో.
రాయి తిన్న నించో. ఇలా మెల్లగలుగు.
నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో ఎక్కువ శాతంలో borewell నడిపించేవారు ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుంచి అయితే కుర్రాలను తీసుకొని వస్తారండి. వాళ్ళైతే చాలా బాగా పనిచేస్తున్నారనమాట. అంటే మన వాళ్ళు చెయ్యరా అని అనుకున్నారు, కాకపోతే మన వాళ్ళు ఎక్కడ ఇంత గట్టిగా పనిచేయడం అయితే నేను చూడలేదు. మీరు ఒకవేళ చూసుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బరువైనటువంటి మెటీరియల్స్ వీళ్ళు సునాయాసంగా తీసుకొచ్చి అయితే పెట్టేస్తూ ఉంటారు అనమాట. విసుగు చెందరు అసలు. రోజుకి రెండు మూడు బోర్వెల్స్ కూడా కొన్ని సందర్భాల్లో కొడతారు. అటువంటి సందర్భంలో విసుగు చెందకుండా వీళ్ళు వర్క్ చేయడం అయితే నేను చూశాను. ఇదిగోండి, డిసెంబర్ నెల అయితే devikafarms ఈ విధంగా ఉండేదండి. ప్రజెంట్ devikafarms అయితే మాత్రం చాలా బాగా డెవలప్ అయింది, మంచి ఆదాయాన్ని కూడా తెచ్చిపెడుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కూడిన వీడియో మీరు చేయమంటే చేస్తాను. ఫామ్లో అయితే చాలా ఫాస్ట్గా వర్క్ చేపిస్తున్నాను. ఒక రోజు అయితే వర్షం పట్టుకుంది. సో డిసెంబర్లో అనుకుంటా, డిసెంబర్లో అయితే వర్షం పడింది కదా త్రీ డేస్. వర్షం పడినప్పుడు ఎందుకు ఖాళీగా వదిలేయడం అని చెప్పేసి బోర్ అయినా తవ్వేద్దాం అని చెప్పేసి మా మేస్త్రి గారికి చెప్పినప్పుడు అలాగే నాయన అని చెప్పేసి అయితే అన్నాడు. తర్వాత నేను టెస్టింగ్ అయితే చేశాను. టెస్టింగ్ చేసిన తర్వాత బోర్వెల్ని అయితే తీసుకొని రావడం జరిగింది. వీళ్ళైతే డ్రిల్లింగ్ అయితే స్టార్ట్ చేశారనమాట. డ్రిల్లింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే మీద ఉన్నటువంటి లేయర్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి అయితే మట్టి ఇటువంటివన్నీ కూడా వచ్చేస్తా ఉన్నాయి. చూసారు కదా, మొత్తం ధూళి ధూళి అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే ఏడించీల డ్రిల్లింగ్ అయితే చేస్తారండి. ఇరవై అడుగుల వరకు ఏడించీల డ్రిల్లింగ్ అయితే చేస్తారు. దాన్ని ఫస్ట్ కేసింగ్గా వేస్తారనమాట. వేసిన తర్వాత ఇప్పుడు బోరు పని అయితే స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి, ఇక్కడ సుధాకర్ పైప్స్ అయితే యూజ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ నాకు తెలిసి అయితే చాలా వరకు సుధాకర్ పైప్సే యూజ్ చేస్తున్నారు. ఇదిగోండి, డ్రిల్లింగ్ అయితే చేస్తున్నారు కదండి. ఇలా భూమిలో కన్నం కొట్టడానికి ఒక అడుగుకి వంద రూపాయలు అయితే తీసుకుంటారనమాట. మనం నూట యాభై అడుగులు డ్రిల్లింగ్ చేయించాం అనుకోండి, పదిహేను వేల రూపాయలు అయితే అవుతుందన్నమాట హోల్కి. ఇలా ఫస్ట్ అయితే చాలా లేయర్స్ వచ్చినాయండి. ఇలా శుద్ధ ఇదంతా కూడా వచ్చిందనమాట. ఇరవై అడుగులు వస్తుంది కానీ ఇంకా కనీసం నీటి చుక్క కూడా తగలనటువంటి పరిస్థితి అయితే. ఇక్కడ ఇదైతే కొండ అనమాట. ఈ కొండ ప్రాంతంలో నీరు పడడం అనేది అసాధ్యం అని అయితే చెప్పుకోవచ్చు. అంటే ఓ మూడు నాలుగు వందల అడుగులు తీస్తే పడుతుంది. మనం తీసినటువంటి అడుగులకి ఇక్కడ నీరు పడుతుంది అని అయితే గ్యారంటీ లేదు. వాళ్ళు కూడా ముందే చెప్పారు, అక్కడ ఇదివరకు చాలా బోర్లు అయితే తీసామని, నీరు పడడం అయితే కొంచెం కష్టం, కొంచెం జియాలజిస్ట్ని తేవాల్సిందని చెప్పేసి అయితే అన్నారు. పర్వాలేదులేండి, ఒకసారి అయితే ట్రై చేయండి అని చెప్పేసి అయితే నేను చెప్పడం జరిగింది. వాళ్ళైతే వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఇదిగోండి, ఫస్ట్ అయితే సెవెన్ ఇంచ్ బిట్ అయితే పెట్టారు కదండి. ఇరవై అడుగులు అయితే దించారనమాట. ఇరవై అడుగుల్లో మనకి పైప్ అయితే వేస్తారు ఫస్ట్. ఇంకా దీన్ని బేస్ చేసుకొని ఇంకా బిట్లన్నీ కూడా దించుతూ ఉంటారు. మొత్తం చూసారు కదా, ఇరవై అడుగులు ఆల్రెడీ బిట్ దించేసినప్పుడు కూడా మనకి శుద్ధ మట్టే వస్తుందండి మొత్తం కూడా. ఎక్కడ కూడా వాటర్ చెమ్మనేది లేదు. దాని తర్వాత రాయి అయితే స్టార్ట్ అయింది. సో రాయిని విరగ్గొట్టడానికి బిట్ అయితే మారుస్తారనమాట. ఈ బోర్ మిషన్ అంతా కూడా కంప్లీట్ వ్యాక్యూమ్ని అలాగే ఎయిర్ ప్రెషర్ని బేస్ చేసుకుని అయితే పనిచేస్తూ ఉంటుందండి.
మనం తెచ్చినటువంటి మిషన్ ఏదైతే ఉందో ఆ మిషను మన ఇంట్లో ఎక్కడ కావాలన్నా సరే Bore అయితే కొడుతుందన్నమాట. జస్ట్ పైపుల ద్వారా హైడ్రాలిక్ ప్రెషర్ అయితే పంపిస్తుంది, పంపించేసి వర్క్ చేస్తుంది అనమాట. అదే మీరు డైరెక్ట్గా పెద్ద మిషన్ ఉంటుంది కదా, అంటే ట్రక్ ఏదైతే ఉంటుందో ట్రక్ మీద ఉన్నటువంటి మిషన్కే డైరెక్ట్ Bore డ్రిల్ చేసేటటువంటి బిట్ కనెక్ట్ చేసేటటువంటిది అయితే పర్టికులర్గా మీకైతే ఓపెన్ స్పేస్ అయితే ఉండాలి. సో మొత్తానికి Bore పని అయితే జరుగుతూ ఉందండి. ఇప్పటివరకు అయితే అస్సలు వాటర్ చొక్కంటే రాలేదు. పైగా కంప్లీట్గా చూశారు కదా, రాయి పిండి అయితే కనిపిస్తూ ఉంది. ఒక రాయి అయితే పడిందనమాట. సో రాయి పడిన తర్వాత ఈ ఐదు ఇంచుల బిట్ ఏదైతే ఉందో ఈ ఐదు ఇంచుల బిట్ అక్కడికైతే ఆపుతారనమాట. సో ఐదు ఇంచుల బిట్టు కొట్టారు కాబట్టి మనకి ఐదు ఇంచుల కేసింగ్ అయితే వేస్తున్నారు. పైనుంచి నలభై ఐదు అడుగుల వరకు ఐదు ఇంచుల కేసింగ్ అయితే వేశారు. సో ఐదు ఇంచుల కేసింగ్ మనకి వన్ ఎయిటీ రూపీస్ అయితే పడుతుందండి. చెప్పాను కదండి, డ్రిల్లింగ్ చేయడానికైతే అడుగుకి వంద రూపాయలు అయితే తీసుకుంటారనమాట. దాని తర్వాత కేసింగ్ ప్రైస్ అయితే సెపరేట్గా ఉంటుంది, పైపుల ప్రైస్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఇరవై అడుగుల పాటు ఏడు ఇంచుల పైప్ అయితే దించారు కదా, అదైతే అడుగుకి రెండు వందల ఇరవై రూపాయలు అయితే ఉంటుందన్నమాట.
నలభై అడుగులు దించారండి లోన. ఇదైతే ఒక ఐదు అడుగులు అనుకుంటా.
మన డ్రిల్లింగ్ కాకుండా ఇది ఎక్స్ట్రా ఉంటుంది.
నలభై ఐదు అడుగులు ఐదు ఇంచుల పైప్ దించారు.
ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఫీట్ డ్రిల్ చేశారు కదండి, అక్కడ వరకు ఐదు ఇంచుల పైప్ అయితే వేశారనమాట. ఐదు ఇంచుల పైప్ మనకు నూట ఎనభై రూపాయలు అయితే పడుతుంది అడుగు.
అయితే ఐదు ఇంచుల పైప్ నలభై ఐదు అడుగులు దించారా?
ఒక ఐదు ఇంచుల పైప్ నలభై ఐదు అడుగులు దించారండి లోపలికి. ఇప్పుడు నాలుగు ఇంచుల బిట్టు దించారు. సో ఐదు ఇంచుల డ్రిల్లింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నాలుగు ఇంచుల డ్రిల్లింగ్ అయితే దించుతారు.
చూడండి, ఇప్పుడు
ఎక్కడైతే రాయి పడుతుందో అక్కడ నుంచి అయితే నాలుగు ఇంచుల బిట్ అయితే దించుతున్నారు. నేను ఇదివరకు Bore కొట్టించినప్పుడు కూడా అలాగేనండి, రాయి స్టార్ట్ అయిన తర్వాత మనకి నాలుగు ఇంచుల బిట్ అయితే దించారు. మీ దగ్గర కూడా రాయి స్టార్ట్ అయిన తర్వాత నాలుగు ఇంచుల బిట్ దించుతున్నారు, ఐదు ఇంచుల బిట్ దించుతున్నారు?
రాయి పడిపోయింది
కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
నలభై ఐదు అడుగుల్లో.
సో ఈ రాయిని బద్దలు కొట్టేటటువంటి బిట్ ఏదైతే ఉంటుందో అది మొత్తం రాయినంతటిని కూడా పిండి చేసేస్తూ ఉంటుందండి. పిండి చేసేసి బయటకైతే పౌడర్ ఏ విధంగా వస్తుందో చూసారు కదా, ఫామ్ మొత్తం కూడా ధూళితో దద్దరిల్లిపోయింది. కొన్నిసార్లు ఇలా రాయి అనేది ఒక ఇరవై అడుగులో ముప్పై అడుగులో వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మట్టి అయితే తగులుతుంది, ఆ తర్వాత మళ్ళీ రాయి తగులుతుంది. కొన్ని సందర్భాల్లో ఏం జరుగుద్దంటే కంప్లీట్ రాయే పడుతుందన్నమాట. ఇంకా తవ్వుతా కొలది రాయి అయితే ఉంటుంది. మీరు ఒక్కసారి ఊహించండి భూమి లోపల ఏ విధంగా ఉంది పొరల వైజ్. కానీ ఆ వర్క్ చేసే వాళ్ళకి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. నిజంగా చూసారు కదా ఎంత ధూళిలో ఏ విధంగా పనిచేస్తున్నారో.
సో పొగ అయితే తగ్గుతుంది, వాటర్ పడుతుంది అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు ఏం జరుగుద్దంటే నేను చికెన్ సెంటర్కి వెళ్ళి ఒక మూడు కేజీలు చికెన్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఇలా ఆల్రెడీ మధ్యాహ్నం భోంచేసి వచ్చారు కాబట్టి, అప్పుడే భోంచేసి వచ్చారు కాబట్టి వండలేదు. లేదనేసి అంటే ఒక ఇద్దరు కుర్రోళ్ళు అక్కడ వండుతారు, మిషన్ దగ్గర అయితే వండుతారనమాట. ఈ పని చేస్తున్న కుర్రోళ్ళు ఉన్నారు కదా, వీళ్ళైతే వెళ్ళి తినేసి వస్తూ ఉంటారు అనమాట. ఒక Bore కంప్లీట్ అయిన లోపల అందరు కూడా ఒకసారి భోజనం అయితే చేసేస్తారు. ఒక రోజుకు మూడు బోర్లు వేసారంటే ఓ నాలుగు సార్లు అయితే భోజనం చేస్తారనమాట. తినాలి పని చేయాలనేటటువంటి ప్రిన్సిపాల్ మీద అయితే వర్క్ జరుగుతూ ఉంటుంది.
చెమ్మ తగిలింది.
ఎనభై ఐదు అడుగులు అయితే కొట్టారండి. ఎనభై ఐదు అడుగుల దగ్గర నీట్ చెమ్మ అయితే స్టార్ట్ అయింది, రావట్లేదు. వా వాటర్ స్టార్ట్ అయింది.
Eighty five feet దగ్గర నుంచి మెల్లగా వాటర్ అయితే స్టార్ట్ అయిందండి. ఆ స్టార్ట్ అయిన వాటర్ అయితే నూట పదిహేను అడుగుల దగ్గర అయితే మామూలుగా వచ్చింది. ఇంకా నూట ఇరవై నూట ఇరవై ఐదు అడుగుల దగ్గర అయితే ఫుల్గా జల అయితే వచ్చిందనమాట. కింద ప్రవహిస్తున్నటువంటి నీటిని చేరుకున్నాం మనం. మీకు ఒకటే చెప్తానండి, లిమిటెడ్ అమౌంట్ అయితే పట్టుకొని మనం బోర్ వర్క్ స్టార్ట్ చేయించకూడదు ఎప్పుడు కూడాను. అంటే కింద భూమిలో ఉన్నటువంటి జలధారలు ఎన్ని అడుగుల్లో ఉన్నాయనేది మనకైతే తెలియదు కదా. అడుగు కన్నం కొట్టడానికైతే వంద రూపాయలే కానీ దాని మీద ఉండేటటువంటి కేసింగ్ ఏదైతే ఉంటుందో అదైతే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా అయితే మీరు అంటే ఎంతైనా పెట్టగలనన్న ఒక ఉద్దేశంతో ఉంటేప్పుడు మాత్రం మీరు బోర్ తవ్వుకుంటే మీకు ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఒక రెండు వందల అడుగులు మూడు వందల అడుగులకు కూడా నీరు పడినటువంటి సందర్భంలో మన గుండెల్లో రాయి పడిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఎలా అంటే నీరు పడలేదు ఏం చేయడం అని చెప్పేసి ఇంకా మరి కొంచెం వెళ్తే నీరు పడుతుంది. అంటే కొబ్బరికాయ లేకపోతే జియాలజిస్ట్ ఏదో టెస్ట్ చేస్తే నీరు పడేటటువంటి పరిస్థితి అయితే ఉన్నదని తెలిసిన తర్వాత మీరు ఒక రెండు వందల అడుగులు కొట్టిన తర్వాత అక్కడికి ఆపేయలేరు. ఓకేనా? ఇంకా ఎక్కువ లోపలికి వెళ్ళాలనుకునేటప్పుడు మాత్రం మీకు డబ్బులు ఎక్కువగా అవసరమైతే అవుతుంది. అయితే ఇంకో విషయం కూడా చెప్తాను, borewell నడిపించిన వాళ్ళు కూడా చెప్తారనమాట. ఆ చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడైనా బోర్ కొట్టారంటే అన్న ఇక్కడైతే ఇంత అడుగులకైతే నీరు పడుతుంది అన్నట్టుగా వాళ్ళు కూడా చిన్న అంచనా అయితే చెప్తారు. దాన్ని బట్టి కూడా మీరైతే ఫిక్స్ అవ్వండి. ఇక్కడ ఒక పర్టికులర్ అమౌంట్ పట్టుకొని మనం బోర్ ఫిక్స్ అయిపోతే పని అవ్వదు. మొత్తానికి అయితే నీరు పడిందండి, బాగానే పడింది. మనకి నూట ఇరవై అడుగుల దగ్గర అయితే స్టార్ట్ అయిందనమాట. కంప్లీట్గా నూట యాభై అడుగులు వచ్చినంత వరకు అయితే మనం బోర్ కొట్టించడం అయితే జరిగింది.
నూట యాభై అడుగులు తీసాం.
అంతకు మించి అయితే అవసరం లేదన్నా అని చెప్పేసి అయితే వాళ్ళు అన్నారు. ఇప్పుడు మన డైరీ ఫామ్ అయితే స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు నీరు అయితే కొంచెం చాలట్లేదు, కొంచెం వెయిట్ చేయన్నా, ఒక నెల రోజులు రెండు నెలలు వాడిన తర్వాత నీకు ఇంకా వాటర్ పెరుగుతుంది. చాలా రోజులు అయింది వాడలేదు కదా, నువ్వు ఫోర్ మంత్స్ అయింది వాడలేదు కదా అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. అప్పటికే అవ్వకపోతే మళ్ళీ అందులోనే మళ్ళీ బోర్ అయితే కొట్టిస్తాను. జల అయితే నాకు స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంక నేను వాటర్ సోర్స్ని అయితే పెంచుకోవాలి. That means ఆ గొట్టం కెపాసిటీ అయితే పెంచుకోవాలి. దాని తర్వాత నేను ఒక పని చేశాను అనమాట. అదేంటంటే మీదన హ్యాండ్ బోర్ అయితే పెట్టాను. దానికి ఒక పీవీసీ పైప్ పెట్టేటప్పుడు ఆ పీవీసీ పైప్ లోపల అయితే పడిపోయింది అనమాట. కాబట్టి నేను సబ్ వేసేటప్పుడు నూట ఇరవై అడుగుల వరకు మాత్రం దించగలిగాను. ఇదిగోండి మరుసటి రోజు మార్నింగ్ అయితే చూశారు కదా, ఈ విధంగా మొత్తం రాయి పొడి అయితే కనిపిస్తూ ఉంది. కంప్లీట్ రాయి అయితే పడింది మన బోర్వెల్కి. అంటే ఎక్కడ నలభై ఐదు అడుగుల దగ్గర స్టార్ట్ అయినటువంటి రాయి నూట యాభై అడుగుల వరకు కూడా కంటిన్యూ అయిపోయింది అనమాట. నాలుగించెల కేసింగ్ అయితే వేశారు. మొత్తం నూట యాభై అడుగులకి నాలుగించెల కేసింగ్ అయితే వేశారండి. నాలుగించెల కేసింగ్ ధర నూట ముప్పై రూపాయలు అండి అడుగుకి. అలాగే వీటిలో ఉన్నటువంటి ఎనిమిది పైపులు ఏవైతే ఉంటాయో వాటికైతే సైడు గాడీలు కొట్టారనమాట. అంటే బయట ఉన్నటువంటి వాటర్ పైపులోనికి రావడానికి ఆ గాడీలు కొట్టడానికి ఒక్కొక్క పైపుకి రెండు వందలు, ఎనిమిది పైపులకి పదహారు వందలు అయితే అయ్యింది. ఇప్పుడు క్యాలిక్యులేషన్ చెప్తా చూడండి. ఇదిగోండి ఈ విధంగా మొత్తానికైతే నలభై తొమ్మిది వేల నాలుగు వందలకైతే కౌంట్ వచ్చింది కదా. నాకైతే యాభై వేల రెండు వందల యాభై రూపాయలు అయితే అయినట్టు గుర్తు. ఇంకేదో ఖర్చు అయితే మర్చిపోయినట్టున్నాను. మొత్తానికైతే ఇది ఖర్చు అయితే నూట యాభై అడుగులకు బోర్ వేయించాను నేను. ఫ్రెండ్స్, మీరు మీ ఇంట్లో బోర్ వేయించారా? అయితే ఎన్ని అడుగులు వేయించారు, ఎంత ఖర్చు అయింది అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మీ ఊర్లో రేట్లు ఎలా ఉన్నది కూడా తెలుస్తుంది. అలాగే devikafarms present ఏ విధంగా ఉందనేది ఒకవేళ మీకు కావాలంటే వీడియో చేయమని అడగండి కింద కామెంట్ సెక్షన్లో, ఖచ్చితంగా చేద్దాం. ఇది గైస్ ఈ వీడియోని అయితే నేను ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.